హృదయపూర్వక నమస్సుమాంజలు, హృదయపూర్వక స్వాగతం కూడా చెప్తున్నాను. గణేష్ ఉత్సవ సమితి వారు ఘనంగా ఏర్పాటు చేసి ప్రతి గణనాథుని ఘనంగా ఎదుర్కొంటూ చాలా గొప్ప విషయం ఇది. అందరూ ఒకటే డయాస్ మీద ఉండి గణనాథులను ఎదుర్కోవడం చాలా గొప్ప విషయం. భక్తులు అందరూ అంటే భక్తి సాంప్రదాయాలతోని ఘనంగా జరుపుకుంటున్నారు, చాలా సంతోషం. మీ అందరికీ, భక్తులందరికీ కూడా, గణేష్ ఉత్సవ సమితి సభ్యులకు, ఈ ఆర్గనైజేషన్ అందరికీ కూడా నా తరఫున, మా శాఖ తరఫున మరోసారి హృదయపూర్వక నమస్సుమాంజలు. Thank you.
అందరికీ కూడా నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వేదికని దిగ్విజయంగా ముందుకు నడిపిన భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. వన్ malkajgiri one stage ఈ కాన్సెప్ట్ని సక్సెస్ఫుల్గా ఇక్కడ ఉన్న ఉడత నవీన్ గారు కానీ, సీనన్న కానీ, మన రుత్విక్ కానీ, సభ్యులందరూ కూడా, కిరణ్, మన Bolaji Kiran, all party members అందరికీ కూడా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు.
all parties,
ఒక ప్రోగ్రామ్ని ఆ పార్టీలకు అతీతంగా పండుగకు దగ్గరగా సక్సెస్ చేయడం అనేది మనందరం కూడా అభినందించాల్సిన విషయం. జై బోలో గణేష్ మహారాజ్ కి.